ఈ యొక్క హాల్లో లేదా బెడ్రూమ్లో కొన్ని ప్రదేశాల్లో మనం మూమెంట్ అయ్యేటప్పుడు మనకి నైట్లో ఏదైనా మన యొక్క దీనికోసం మనం లేచినప్పుడు అలాంటి సందర్భాల్లో మనకు స్విచ్ వరకు వెళ్ళి స్విచ్ బోర్డ్ వరకు వెళ్ళి స్విచ్ ఆన్ చేసుకునే పరిస్థితి లేకుండా మనము సెన్సార్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం. ఈ సెన్సార్ అనేది యూజువల్గా మనము బెడ్రూమ్, అలాగే బాత్రూమ్, బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉండేటువంటి టాయిలెట్, అలాగే కొన్ని కామన్ ప్లేసెస్లో కనుక తీసుకున్నట్లయితే లిఫ్ట్ లేదా స్టైర్ కేస్ ఉండేటువంటి ఏరియాస్లో, అలాగే మన యొక్క కిచెన్ ఏరియాస్లో కొన్ని ప్రదేశాల్లో మనం ఆటోమేటిక్గా sensor lights అనేవి ప్రొవిజన్ చేసుకోవచ్చు. ఈ సెన్సార్ ప్రొవిజన్ చేసుకునేటప్పుడు కూడా అది మన యొక్క వైరింగ్, ఇంటి యొక్క వైరింగ్ చేసుకునేటప్పుడే ఆ వైరింగ్ వర్క్తో పాటు ప్యారలల్గా ఈ యొక్క సెన్సార్ వైరింగ్ అనేది కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఒక్క అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాగే షాండ్లియర్ ప్రొవిజన్ ఎక్కడైతే పెట్టదలుచుకున్నామో ఇంటి యొక్క ఇంటర్నల్ అంబియన్స్ని ఎన్హాన్స్ చేయటం కోసం ఇంతకుముందు ఆల్రెడీ మనం ఈ షాండ్లియర్స్ గురించి, back lighting in the ceilings గురించి చాలా వివరంగా తెలుసుకున్నాము.